ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆపరేషన్ సిందూర్ లో పాకిస్తాన్ కు దడ పుట్టించిన బ్రహ్మోస్ క్షిపణిని మించిన అధునాతన క్షిపణి వ్యవస్థలు, ఫైటర్ జెట్లు, డ్రోన్ల ప్రాజెక్టులపై భారత్ దృష్టి సారిస్తోంది. ఇందులో భాగంగా hyper sonic glide vehicle H G V ప్రయోగాలను DRDO వేగవంతం చేసింది. హెచ్జీవీ ధ్వని పరీక్షలను ఈ డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని DRDO ప్రయత్నిస్తోంది. సుమారు గంటకు ఏడు వేల కిలోమీటర్లకు పైగా వేగంతో దూసుకు వెళ్లే ఈ క్షిపణి శత్రుదేశాల గగనతల రక్షణ వ్యవస్థలకు స్పందించే సమయం కూడా ఇవ్వదని నిపుణులు అంచనా వేస్తున్నారు.
రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధిస్తున్న భారత్ అధునాతన క్షిపణి వ్యవస్థలు, ఫైటర్ జెట్లు, డ్రోన్ల ప్రాజెక్టులపై దృష్టి సారిస్తోంది. ఈ క్రమంలో హైపర్ సోనిక్ వెహికల్ ప్రయోగాలను ముమ్మరం చేస్తోంది. ఇప్పటికే air frame aerodynamics, thermal management, scramjet engine పనితీరు, గైడెన్స్ వ్యవస్థకు సంబంధించి క్షేత్రస్థాయి వైమానిక పరీక్షలను DRDO చేసింది. ఇందులో భాగంగా హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్ HGV ధ్వని పరీక్షలను ఈ డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఆపరేషన్ సిందూర్లో పాకిస్తాన్కు దడ పుట్టించిన బ్రహ్మోస్ కంటే ఈ క్షిపణులు భీకరంగా పనిచేస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. సహజంగానే అత్యంత వేగంగా ప్రయాణిస్తూ సుదూర లక్ష్యాలను నిమిషాలలో ఛేదించగల సామర్థ్యం హెచ్జీవీల సొంతం. శబ్ద వేగానికి ఐదారు రెట్ల కంటే అధిక వేగంతో ఈ క్షిపణులు దూసుకెళ్లగలవు. ప్రస్తుతం DRDO అభివృద్ధి చేస్తున్న హెచ్జీవీ సుమారు గంటకు ఏడు వేల కిలోమీటర్లకు పైగా వేగంతో దూసుకెళ్లేలా రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. పదిహేను వందల నుంచి రెండు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఇది ఛేదించగలదని నిపుణులు అంచనా వేస్తున్నారు. వేగంతో పాటు దిశను మార్చుకునే సామర్థ్యం ఉండటంతో శత్రుదేశాల గగనతల రక్షణ వ్యవస్థకు స్పందించే సమయం కూడా ఇది ఇవ్వదని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. హైపర్సోనిక్ క్రూజ్ క్షిపణులకు భిన్నంగా ఈ నూతన గ్లైడ్ వెహికల్ ఉంటుంది. రాకెట్ సాయంతో అత్యంత ఎత్తుకు వెళ్లి అక్కడ నుంచి విడిపోయి హైపర్సోనిక్ వేగంతో లక్ష్యం వైపు దూసుకెళుతుంది. శత్రువుల గగనతల నిరోధక వ్యవస్థలకు చిక్కకుండా లక్ష్యాలను ఛేదించే సామర్థ్యమున్న ఈ హెచ్జీవీ పరీక్షలను DRDO ముమ్మరం చేసింది.